వాళ్ళు ఫస్ట్ వెళ్ళిపోదురు.
300 ఇండ్లు ఉన్నాయి, 300 ఇండ్లు ఉన్నాయి. వాళ్ళకు ఇంకా అదనంగా 200 కలిపి 500 ఇస్తా, ఖాళీ చేసేయండి అని చెప్పేసి అని అన్నారు.
380 ఇళ్ళు ఉన్నాయి
ఆ 500 ఇవ్వలేదు, ఖాళీ కాలేదు, ఎక్కడ కాలేదు. ఆ రోజు అనుకున్న మాట అనుకున్నట్టుగానే ఉంది. సమస్య మాత్రం అట్లా పెండింగ్ కొట్టుకుంటూనే ఉంది.
మేడం. ఇగో మేడం రోడ్డు ఉందా మేడం? ఈ కింది భాగం ఇది అంటే దీనికి ఎంత ఉందంటే 380 ఇళ్ళు ఉన్నాయి మేడం. ఈ ఫస్ట్ చేస్తామన్నారు, అది కూడా లేదు, ఏది లేదు. పాములు వచ్చి పురుగులు వచ్చి మేమైతే చచ్చిపోతున్నాం మేడం. మా ఇల్లు కూడా కిందికే ఉంది మేడం.
నాకు ఆ వీడియో పంపారా ఇందాకడిది?
మొన్న మా ఇంటికి కోడి దింపితే నా కొడుకు లేడు. మా ఓన్ కాలు గుర్తుకున్నది.
పాములు ఇళ్ళలో పాములు వస్తున్నాయి మేడం.
మన చేరిపోతు వచ్చింది.
బాబు
ఎట్లా ఉండాలి మాకు పిల్లలు? మా ఇంటి ముగ్గురు పిల్లలు ఉండరు, మాకు కోడలు ఉండరు. మేము ఎట్లా ఉండాలమ్మా మేడం? మమ్మల్ని లేపితే మేము ఎక్కడైనా ఉంటాం కదా మేడం, చెప్పు.
అందుకే చూసి వచ్చిన, అక్కడ కూడా చూసి వచ్చిన.
నేను లేని ఇప్పుడు కొడకొడకు ఇప్పుడు నడుచుకుంటూ ఏంటికి వచ్చింది కారు అనుకు నేను కొడకొడకు పని నేను ఇప్పుడు నడుచుకుంటూ వచ్చిన.
ఒకటి మేడం మనకు వచ్చింది
మళ్ళీ మమ్మల్ని ఏం గతి చేస్తాం మమ్మల్ని? మేము ఎక్కడ వాళ్ళు మేము చెప్పు. యా ఊరు మంచిగా మా ఊరిని ఇట్లా గబ్బులు లేపిపోతున్నారు. ఓన్ వస్తే ఓన్ అక్కడ నీళ్ళు ఈడికోసం మేడం మాకు ఈడికి.
చూసిన అదే చూసి వచ్చిన, మొత్తం అంతటా నీళ్ళు వస్తున్నాయి.
మేడం మీరు
అవును, నా రిక్వెస్ట్ ఒకటే, నా రిక్వెస్ట్ ఒక నిమిషం నిలబడి చెప్తా అందరికీ. నోడు
మేడం ఒకటి మేడం
కూర్చో కూర్చో నువ్వు కూర్చో కూర్చో.
అందరు ప్రతి ఒక్కరు
నేనేమంటున్నా ఒక్క నిమిషం,
చెప్పండి చెప్పండి
అంతే అంతే, అదే చెప్తున్నా అదే చెప్తున్నా అదే చెప్తున్నా.
చెప్పండి మేడం
జై తెలంగాణ. కానాయిపల్లి గ్రామస్తులందరికీ నమస్కారం. మీ అందరితో కోరేది ఒకటే, మీ ఊరు చూడ్డానికే వచ్చిన. అంతకుముందు కూడా వచ్చిన మీ ఊరికి, కానీ అప్పుడు ఏం చూడలే మనం, ఆడుకున్నాం పోయినాం, అసలు చూడలే, సమస్య కూడా తెలియదు నాకు అప్పుడు. ఇప్పుడు 10 ఏళ్ళు అయింది, 12 ఏళ్ళు అవుతుంది, ఇంకా కూడా ఈ సమస్య తీరలేదు. మరి పక్కకే పెద్ద నాయకులు ఉన్నారు, ఈ జిల్లాలకెళ్ళే ముఖ్యమంత్రులు ఉన్నారు, అయినా కూడా ఈ సమస్య తీరలేదు మనకు. నేనేం అడుగుతున్నా అంటే మిమ్మల్ని, మీ అందరినీ, మా ఆడబిడ్డల్ని, మా యువకుల్ని, మా గ్రామస్తులందరినీ కూడా, సమస్యలు ఊరుకుంటే ఎట్లా తీరవు. ఇక పోన్లే అందరు వస్తారు పోతారు అని చెప్పి అట్లా నిరాశతో మాట్లాడితే కూడా తీరవు. ఏడిస్తేనే అమ్మ కూడా అన్నం పెడుతుంది, అడిగితేనే అమ్మ కూడా అన్నం పెడుతుంది. అవి విను విను, ఉండు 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 ఉండు, అవును కదా, అవును.
అందరు ఏమన్నా చేయని, అందరు ఏమన్నా చేయని. ఇప్పుడు నేను ఒక మాట చెప్తున్నాను, మీరు వినండి గట్టిగా. ఓకే, నేనేమంటున్నా, ఇప్పుడు ఇన్ని రోజులు ఇంతమంది పెద్ద పెద్ద మగ నాయకులు వచ్చి చెప్పిపోయారు కదా మీకు. ఇప్పుడు నేను సూపుకైతే బుడ్డగానే ఉన్నా కదా, చిన్నగా ఉన్నా కదా, నేను మహిళను కదా, ఆడబిడ్డను, మీ చెల్లెను. నేను చెప్పిపోతున్నా, ఖచ్చితంగా మన కానాయపల్లి గ్రామ సమస్య నేను తీరుస్తా. కొట్లాడతానా, ఏం చేస్తానా, ఏం చేస్తా చూద్దాం. కానీ కొట్లాడేటప్పుడు మాత్రం ఏడికి రమ్మంటే ఆడికి రావాలి. మళ్ళీ మేము రాము, మేము కానాయపల్లెలు ఉంటాం, నువ్వు కొట్లాడంటే కుదరదు. ఎందుకంటే కొట్లాడేటం చేతి కత్తియాలి, అంతేనా కదా? కాబట్టి కొట్లాడతా పక్కా. ఇక మళ్ళీ ఒకటిసారి చెప్తున్నా, పెద్ద పెద్ద మగ నాయకులు చేయలేంది మనం ఆడవాళ్ళం మనం చేసుకుందాం. ఎందుకంటే నేను మీ ఇండ్లకు మీ గడపలకు పోయి ఆడోళ్ళే చేసుకుంటూ ఉన్నది. మీ దగ్గరికే పోయి చూసి వచ్చిన, పాములు ఉంది, బురద ఉంది, చాలా దరిద్రంగా ఉంది. తప్పకుండా తప్పకుండా చేసి పెడతామా. అయితే మీ అందరికి కూడా తెలుసు, మా అన్నలకు మా ప్రెస్ మిత్రులకు కూడా తెలుసు, నేనేమి ఇప్పుడు అధికారంలో లేను, కానీ అడిగి కొట్లాడైతే చేపిస్తా, అందులో మాత్రం వేరే ఆలోచన ఏం లేదు, అది గుర్తుపెట్టుకోండి. రెండు ఆగా అక్క మీద చెప్తున్నా, ఆగా ఆగు. ఉండు ఉండు చూస్తే కదా ఒక్క నిమిషం ఆగు. అయితే ఇల్లు ప్లాట్ అడుగుడు లేదు, ఇల్లు కట్టిమని అడుగుదాం. ప్లాట్ అయితే మళ్ళీ కుదరదు, ఇక మళ్ళీ పోయి మళ్ళీ ఆడనే ఆగమాగం అవుతుంది. ఇల్లు కట్టిమని అడుగుదాము, దానికి అందరు ఒప్పుకుంటే ఇల్లు కట్టిమని అడుగుదాం. ఒప్పుకుందామా? జై తెలంగాణ. Thank you అమ్మా, thank you. అంతే దా లేవు, ఇట్లా నిరాశ పడద్దు, కొట్లాడాలి, అడగాలి.
అమ్మా అమ్మా నువ్వు ఈ ఊరు ఆడిబిడ్డావు అమ్మా, నువ్వు ఈ ఊరు ఆడిబిడ్డావు అమ్మా.
Thank you.
గొల్లగేరు పట్టి చూసుకో, మాది ఎట్లా ఉందో చూపు.
చూడన్నా, చూసి వచ్చిన ఇప్పటిదాకా ఊర్లో కిందకు పోయి నీళ్ళ కాడికి పోయి
చేయబ్బా మమ్మల్ని అది చెయ్యబ్బా.
చేస్తా చేస్తా, మర్చిపోయేది ఏం లేదు, చేస్తా.